Eroje కార్తీక mangalavaram. అంతేకాదు కార్తీక మాసంలో చివరి రోజు, అలానే amavasya కూడా. ఈరోజు రాత్రి 12 గంటలలోపు uppu nimmakayatho ఈ పరిహారం పాటించండి. ఇక జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు మీకు ఉండే కష్టాలు తీరిపోతాయి. ఇక తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్టు అయితే డిసెంబర్ 12వ తేదీ mangalavaram నాడు చివరి అమావాస్యగా పరిగణించబడుతుంది. ఈ అమావాస్యను భౌమతి amavasya అంటారు. హిందూ పంచాంగం ప్రకారం కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం పూర్తవుతుంది. ఈ పవిత్రమైన రోజున శివయ్యను బిల్వ పత్రాలతో పూజించి శ్రీ మహావిష్ణువును తులసి ఆకులతో పూజించి ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి అని శాస్త్రాలలో వివరించబడింది. ఇదే సమయంలో ధృతి యోగం ఏర్పడుతుంది. ఈ యోగంలో శ్రీహరిని పూజించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా కార్తీక amavasya శుభముహూర్తం వివరాల ప్రాముఖ్యత గురించి పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కార్తీక మాసంలో చివరి రోజు తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక మాసంలో కృష్ణపక్షంలో డిసెంబర్ 12వ తేదీ mangalavaram ఉదయం 6:24 amavasya తిథి ప్రారంభమవుతుంది. ఆ తర్వాత రోజు అంటే డిసెంబర్ 13వ తేదీన బుధవారం తెల్లవారుజామున 5:01 గంటలకు ముగుస్తుంది. స్నానం సమయం ఉదయం 5:14 నుంచి ఉదయం 6:09 వరకు ఉంటుంది. పితృపూజ ఉదయం 11:54 గంటల నుండి మధ్యాహ్నం 12:35 గంటల వరకు ఉంటుంది. పితృపూజలు అంటే ఈ amavasya రోజు పితృపూజలు పుణ్యనదుల్లో ఆచరించటం వల్ల మీ పితృదేవతలు ఎక్కువగా శాంతింపడం జరుగుతుంది. వారి యొక్క కటాక్షం మీపై ఉంటుంది, మీ పిల్లలపై కూడా ఉంటుంది. పితృదేవతల అనుగ్రహంతో మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇంట్లో ఉన్న గొడవలు, ఆర్థిక సమస్యలు, పిల్లల అనారోగ్య సమస్యలు వంటివి కూడా కుదుట పడతాయి. ఇక ఎంతో మంచి ఫలితాన్ని పొందుతారు, సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. mangalavaram amavasya రావడం అనేది చాలా అరుదైన సందర్భాల్లో జరుగుతుంది. అందుకే దీన్ని భౌమావతి amavasya అంటారు. ఈ పవిత్రమైన రోజున అంగారక గ్రహాన్ని, హనుమంతుడిని పూజించటం వల్ల వ్యాధుల నుండి అలానే ఇతర దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడతారు. అప్పుల బాధ నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే కుజుడి అశుభ ప్రభావం ఉన్నవారు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కార్తీక amavasya రోజున ఉదయాన్నే స్నానం చేసి ఉతికిన దుస్తులను ధరించాలి. సూర్యునికి ఆద్యం సమర్పించేటప్పుడు అరచేతుల్లో నల్ల నువ్వులు వేసుకొని సూర్య భగవానుణ్ణి పూజించాలి. అలానే దుష్ట గ్రహాల సానుకూల ప్రభావం పొందడం కోసం ఈ నవగ్రహాల స్తోత్రాలను పఠించాలి. ఈ పవిత్రమైన రోజున శివుడు, విష్ణుమూర్తి అనుగ్రహం లేదా వారి యొక్క దీవెనలు పొందాలి అంటే వారి యొక్క ఫోటోల ఎదుట దీపారాధన చేయాలి. అనంతరం నైవేద్యం సమర్పించాలి. ఉపవాస దీక్షను కూడా కొనసాగించాలి. స్కంద పురాణం ప్రకారం కార్తీక amavasya రోజున ప్రవహించే నదిలో స్నానం ఆచరించాలి. ఈ పవిత్రమైనటువంటి రోజు మీ సామర్థ్యం మేరకు మట్టి దీపాలు, ఆహార వస్తువులు, బట్టలు, దాన ధర్మాలు చేయాలి. amavasya రోజు సంధ్యావేళలో సూర్యాస్తమయం ముగిశాక చీకటి పడిన తర్వాత నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పుడూ కూడా లభిస్తుంది. అంతేకాదు, ఈ విధంగా విష్ణుమూర్తికి తులసిని నైవేద్యంగా సమర్పించాలి. భగవద్గీతను పఠించాలి. దీంతో విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే వినాయకుణ్ణి పూజించటం వల్ల విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కార్తీక amavasya రోజు అంటే ఈరోజు mangalavaram. ఎట్టి పరిస్థితుల్లో ఈ పనులను అసలు చేయకూడదు. కార్తీక amavasya రోజు ఎవరు కూడా తమ ఇళ్లలో ముల్లంగి కూరలు వండకూడదు. అంతేకాదు, ముంగిట రంగుల ముగ్గులను వేయకూడదని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే అమావాస్యకు ముందు రోజు పూర్వీకులు తమ ఇంటికి వస్తారని, వారికి ఆర్ద్యం ఇవ్వడానికి కార్యాలను చేయడం ద్వారా వంశంలో పురోగతి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. అయితే ఇంటి ముందు చెత్త చెదారాన్ని తొలగించి కల్లాపిని చల్లుకోవాలి. ఆ తర్వాత కల్లాపిని చల్లాక ముగ్గుని పెట్టాలి, కానీ అందులో రంగులను వేయకూడదు. ఇక కార్తీక amavasya రోజు పూర్వీకులను మన మనస్సులో తలుచుకోవాలి. అలా మనస్సులో స్మరించడం వల్ల దేవతామూర్తులు సంతోషిస్తారు. అలానే దేవతలకు హారతిని, నైవేద్యాన్ని కర్పూరంతో ఇవ్వాలి.
అలానే కర్పూరంతో హారతిని ఇవ్వడం వల్ల మీ యొక్క సమస్యలు తీరిపోతాయని పండితులు వివరిస్తున్నారు. ఇకపోతే ఈరోజే అత్యంత పవిత్రమైనటువంటి మంగళవారంతో కూడిన amavasya కాబట్టి uppu nimmakayatho ఈ చిన్న పరిహారం చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. అలానే డబ్బుకి ఏ లోటు కూడా రానే రాదు. uppu అనేది పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. నిమ్మకాయ అంటే జ్యేష్ఠాదేవికి ఇష్టం. ఇక నిమ్మకాయ వల్ల ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. uppu అనేది లవణం. అలానే మన చుట్టూ ఉండే నెగటివిటీని తొలగించే ఒక అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది. దొడ్డుప్పుతో మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఒక బాగా పండిన మచ్చలు మరకలు లేనటువంటి నిమ్మ పండుని తీసుకోండి. దానిని సగానికి రెండుగా కట్ చేయండి. ఒక నిమ్మకాయకు 5 లవంగాలు, మరొక నిమ్మకాయకు 5 లవంగాలను గుచ్చండి. ఆ తరువాత ఒక మట్టి లేదా గాజు బౌల్ని తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పోయండి. ఇక లవంగాలను
నిమ్మ చెక్కలకి పసుపు కుంకుమ
అద్దండి. అలా రెండింటినీ కూడా మట్టి బౌల్లో పెట్టండి. అలా పెట్టి వాటిని పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగే సమయంలో మీ పూర్వీకులను తలుచుకుంటూ మీ సమస్యలను తొలగించమని వేడుకుంటూ లక్ష్మీదేవి నామస్మరణ చేస్తూ మీ కష్టాలు పోవాలి, ధనం రావాలి అనుకుంటూ మీ ఇల్లంతా తిరగండి. ఆ తరువాత ఆ బౌల్ని తీసుకుని వచ్చి మీ ఇంటి బయట ఎడమవైపు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో నుండి దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. మీ పనుల్లో విజయం కలుగుతుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు. పితృదేవతల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు అవుతారు. లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి పరమశివుని అనుగ్రహాన్ని కూడా పొందుతారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక mangalavaram రోజు ఏ పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందో అని. uppu నిమ్మకాయ అత్యంత శక్తివంతమైనటువంటిదని మన అందరికీ తెలిసినదే. పవిత్రమైనటువంటి మంగళవారంతో కూడిన amavasya రోజు
uppu nimmakayatho ఈ విధంగా చేస్తే తప్పనిసరి మీ సమస్య
తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.